కర్నూలు మండలం జి సింగవరం గ్రామానికి చెందిన టిడిపి సీనియర్ కార్యకర్త అడ్డాకుల ఆదాం ఆటో నడుపుతూ జీవనం సాగించేవారు. అడ్డాకుల ఆదాం అర్ధరాత్రి ఎలక్ట్రిక్ ఆటోకు ఛార్జింగ్ పెట్టి మెట్లు ఎక్కుతూ కింద పడటంతో హుటాహుటిన కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొని వచ్చారు. డ్యూటీ డాక్టర్లు పరీక్షించగా మృతి చెందినట్లు నిర్ధారించారు. మృతి చెందిన ఆటో డ్రైవర్ అదం మృతదేహానికి అంత్యక్రియలు నిమిత్తం కుటుంబ సభ్యులు జి సింగవరం గ్రామానికి తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా జక్కుల డానియల్ మాట్లాడుతూ ఆటో డ్రైవర్ అడ్డాకుల ఆదాం ఇంటికి పెద్ద దిక్కు అని, ఆ కుటుంబానికి పోషణ కష్టమవుతుందని ఏపీ ప్రభుత్వం ప్రమాద బీమా ఇచ్చి ఆదుకోవాలని జక్కుల డానియల్ కోరారు. కన్నయ్య, పెద్దరంగారెడ్డి, లక్ష్మణ, వర్ష, రవి, జనార్దన్ టీడీపీ కార్యకర్తలు అంత్యక్రియలో పాల్గొన్నారు.
ఛార్జింగ్ పెట్టి మళ్ళీ ఇంటికి పోయే క్రమంలో అక్కడ కాలు జారి అట్లే కింద పడ్డాడు, ప్రమాదం జరిగింది. హాస్పిటల్కి తీసుకొచ్చిన తర్వాత డాక్టర్లు చనిపోయాడని నిర్ధారణ చేశారు. కాబట్టి జీ సింగవరము టీడీపీ కార్యకర్తలము మేమందరము ఎమ్మెల్యే గారిని, బొగ్గుల దస్తగిరన్న గారిని, సీనియర్ నాయకుడు మన విష్ణువర్ధన్ రెడ్డి పెద్దాయన గారిని, అదేవిధంగా మన సీఎం సారు చంద్రబాబు నాయుడు గారిని ఆ కుటుంబానికి అండగా ఉంటారని మేము టీడీపీ కార్యకర్తలము మేమల్లా కోరుకుంటున్నాము. ఆ కుటుంబానికి ఏదన్నా సాయం చేసి ఆ కుటుంబానికి అండగా నిలబడతారని కూడా మేము తెలియజేస్తున్నాము. అదే విష్ణువర్ధన్ రెడ్డి పెద్దాయన గారికి, ఎమ్మెల్యే గారికి కూడా మరీ మరీ మళ్ళీ తెలియజేసి ఉంటున్నాము. జీ సింగవరం టీడీపీ కార్యకర్తలు.